ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం.
భారత్ మాతా కీ.
పితృదేవో భవ. అస్మత్ గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. వేదికపై ఉన్న గురువుల పాదాలకు నమస్కరిస్తూ ముందుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ శ్రీమతి శైలజ రమేష్ గారు ఇంత చక్కటి కార్యక్రమానికి మన అందరినీ పిలిచారు కాబట్టి గట్టిగా చప్పట్లతో ఒకసారి వారిని స్వాగతిద్దాం. నేను మీలాగా అక్కడ కూర్చునేవాడిని అండి. అక్కడి నుంచి నాకు ఇక్కడ రావాలి అంటే నలభై సంవత్సరాలు పట్టింది. అబద్ధానికి వేగం ఎక్కువ అంట, నిజానికి ఓపిక ఎక్కువ అంట. కాబట్టి మీరందరూ ఓపికగా కూర్చున్నారు. ఎంతమందికి ఆకలిస్తుందండి? ఎవరికి వేయట్లేదు, సంతోషం. వంద పనులు మానేసి భోజనం చేయాలంట, వెయ్యి పనులు మానేసి స్నానం చేయాలంట, లక్ష పనులు మానేసి దానం చేయాలంట, కోటి పనులు మానేసి భగవంతుడి నామస్మరణం చేయాలి. సంసారం మన ఎంబడి రాదంట, సంస్కారం మన ఎంబడి వస్తుందంట. స్మరణంలో స మర్చిపోతే మరణం అన్నమాట. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఎంట్రికలు పండుతున్నాయంటే టికెట్ ఆర్ఏసీలో ఉందండి, ఎప్పుడైనా కన్ఫామ్ అవ్వచ్చు. బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నామంటే డెత్ దగ్గరకు వస్తున్నాం, చావుకి దగ్గరకు వస్తున్నాం. మానవ జన్మ సార్థకం కావాలి. కంఠానికి అందం ఎప్పుడు అంటే బంగారం వేసుకొని తిరిగితే కాదంటే అండి, కంఠస్థం రావాలి. భగవంతుడి నామస్మరణ నిరంతరం మన కంఠంలో ఉండాలి. జగజ్జైత్ర కమంత్రేణ రామనామాభిరక్షితం ఎక్కంటే దారయేతస్య కరస్త సర్వసిద్ధయ అంటుంది రామరక్షా స్తోత్రం. ఆర్థా విషణ్ణ శిథిలాశ్చ భీతా ఘోరేషు వ్యాధిషు వర్తమాన సంకీర్తనారాయణ శబ్ద మాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు అంటుంది విష్ణు సహస్రనామం. అన్ని దుఃఖాల నుంచి బయటపడాలి అంటే ఆ భగవంతుడి నామస్మరణమే. ఎంతమంది టీ అలవాటు ఉందండి? టీ చాయ్ తాగేది అలవాటు ఎంతమందికి ఉంది? ఒక్కసారి చేయలేపండి. చాలా సంతోషం. ఎంతమందికి స్వర్గానికి వెళ్ళాలని ఉందండి? అందరికీ ఉంది. స్వర్గంలో టీ అమ్మడం మానేశారంటండి. మొన్న ఫోన్ చేసి అడిగానండి, టీ షుగర్లెస్ అయిందంటండి, టైర్ ట్యూబ్లెస్ అయిందంటండి, ఫుడ్ టేస్ట్లెస్ అయిందంటండి, డ్రెస్ స్లీవ్లెస్ అయిందంటండి, పోలీస్ క్లూలెస్ అయిందంటండి, ఎడ్యుకేషన్ మోరల్లెస్ అయిందంట, ధర్మ ప్రాక్టీస్ లెస్ అయింది. కాబట్టి ఆ ధర్మం గురించి తెలు-, తెలుసుకోవాలి అంటే మానవ జన్మ సరిపోదు. కాబట్టి యవ్వనం, మనమందరం ఆత్మస్వరూపులం అన్నమాట. ఆ యవ్వనం మహాత్ములతో సంబంధం పెట్టుకోవాలి, వృద్ధాప్యం ఆ పరమాత్మతో సంబంధం పెట్టుకోవాలి. ఈ సంబంధమే శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. జీవితంలో నాలుగు కష్టమైన పనులంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంట అండి, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట అండి, మనిషిని తృప్తిపరచలేమంట అండి. డబ్బా పాలు తాగి అందరూ డబ్బు డబ్బు అంటున్నారండి. తల్లి పాలు తాగిన వాడినండి, తల్లి భారతమాత కోసం బతకాలనుకుంటున్నాను, బతుకుతున్నాను. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే చలే చలే చో సంసారో ధర్మో ఏకో నిశ్చల అంటాడు చాణక్యుడు. చలా లక్ష్మి, డబ్బులు ఎప్పుడు శాశ్వతం కాదంట. చలా ప్రాణ, ఈ ప్రాణం కూడా ఎప్పుడైనా పో. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే, ఈ ఇల్లు ఈ మఠాలు ఇవి కూడా ఉండేది కాదంటండి. చలే చలే చో సంసారో, సంసారం కూడా ఉండేది కాదంట. ధర్మో ఏకో నిశ్చల అంటాడండి. ధర్మం ఒక్కటే నిశ్చలమైందనమాట. కాబట్టి ఆ ధర్మాన్ని తెలుసుకుంటూ మన జన్మ సార్థకం కావాలి. తల్లి వడి బడి గుడి, ఇది భారతీయులకు చాలా ఇంపార్టెంట్. ఒక తల్లి వడి బాగుండే కాబట్టి ఒక ఛత్రపతి శివాజీ లాంటి కొడుకు పుట్టాడు. కానీ ఈరోజు మన తల్లి వడి తల్లి చెప్పట్లేదు, ఇంట్లో చెప్పట్లేదు, తల్లులు మనకు మంచి విషయాలు చెప్పట్లేదు. ఫస్ట్ వాళ్ళకి తెలిస్తే కదా. ఎంతమంది భగవద్గీత చదువుతారండి? ఎంతమంది దగ్గర ఫోన్ ఉందండి? సెల్ ఫోన్ అందరి దగ్గర ఉంది. ఏ అమ్మవారి చేతిలో ఫోన్ ఉందా అండి? నవరాత్రులు జరిపారా? అమ్మవారి చేతిలో ఎక్కడైనా ఫోన్ ఉందా అండి? శాస్త్రము శస్త్రం ఉంది. కానీ ఈరోజు మనం ఫోన్ పట్టుకొని తిరుగుతున్నాం. ఒకప్పుడు ఫ్యామిలీ డిటాచ్గా ఉండేదండి అండి. ఒకప్పుడు బాత్రూమ్ డిటాచ్గా ఉండేదంట, ఫ్యామిలీ అటాచ్గా ఉండేదంట. ఈరోజు బాత్రూమ్ అటాచ్ అయిపోయిందండి, ఫ్యామిలీ డిటాచ్ అయిపోయిందండి, కుటుంబ సభ్యులు దూరం అయిపోతున్నారండి. ఇంట్లో సోఫా సెట్టు, డైనింగ్ సెట్, అన్ని సెట్ ఉందండి, కానీ మనిషి అప్సెట్ ఉన్నాడండి. మొన్న ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చిందండి, భర్త వదిలిపెట్టాడండి, అమ్మాయి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది అని. నేను ఆ అమ్మాయికి చెప్పాను, డీప్ రిలేషన్ భగవంతుడితో పెట్టుకో, సంబంధం భగవంతుడితో పెట్టుకో, ఆ జన్మ సార్థకం అవుతుంది. ఒక శవం వెళ్తూ ఉంటుందంటండి, అటు నుంచి పెళ్లి కూతురు తీసుకొస్తూ ఉంటారంట. అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంట, అమ్మా నిన్ను నలుగురు మోస్తున్నారు, నన్ను నలుగురు మోస్తున్నారు, నీకు పూలదండ వేశారు, నాకు పూలదండ వేశారు, నీకు బొట్టు పెట్టారు, నాకు బొట్టు పెట్టారు, నీకు చీర కట్టారు, నాకు చీర కట్టారు, కానీ ఒకటి మర్చిపోకమ్మా, ఒకప్పుడు నేను నీ పొజిషన్లో ఉన్నా, నేను పెళ్లి కూతురుగా ఉన్నా, కానీ ఒకరోజు నువ్వు నా పొజిషన్ రావాలి అని శవం చెప్తుందంట. అందరం పోయే వాళ్ళమే, మానవ జన్మ సార్థకం కావాలి. మనమందరం ఆత్మస్వరూపం, మనకు సావు లేదు.
తెలుసుకోవాలంటే ఆ భగవద్గీత చదవాలి. ఆ మధ్య నేను మియాపూర్ సిగ్నల్ దగ్గర ఉన్నానండి. పక్క కారు వాడు ఇట్టిట్లా అన్నాడంటే అద్దం దింపానండి. ఆయన నన్ను అడిగాడండి, నా కారులో మా గురుగారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఫోటో ఉంటుందండి. ఆయన నన్ను అడిగారండి, చిన్నజీయర్ స్వామి ఆంధ్రానా తెలంగాణ అని అడిగాడండి. నేను ఆయన సూర్యుని చూపించానండి. నేను అడిగాను, సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అని. సూర్యుడు ఆంధ్రానా తెలంగాణ అండి? అందరి వాడు గురువు, అందరి వాడు అనమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. భగవంతుడు రెండు రూపాల్లో ఉంటాడండి, చర అచర. గుళ్ళో దేవుడు నడవట్లేదండి, నడిచే దైవాలే మన గురువులు. కాబట్టి ఆ గురువులు ఏం చెప్తే దాన్ని శ్రద్ధగా వినాలి. తింటే పశువుల విలువ పెరుగుతుందంట, వింటే మనుషుల విలువ పెరుగుతుంది. అంటే మన జన్మ సార్థకం అవుతుంది. ఆ భగవంతుని నామ స్మరణం చేయాలి. భగవంతుని నమ్ముకోండి అన్నారండి ఎక్కడైనా? భగవంతుని అమ్ముకోండి అని ఎక్కడైనా చెప్పారండి? చెప్పులు ఏసీ రూమ్లో పెట్టి అమ్ముతున్నాడండి, భగవంతుడిని రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నామండి. మనం అమ్ముకునే వాళ్ళం కాదు, నమ్ముకునే వాళ్ళం. పరిపూర్ణమైన విశ్వాసం ఆ భగవంతుడి పట్ల ఉండాలి. అనన్యా చింతయంతో మాం హేజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవద్గీతలో నలభై సంవత్సరాల నుంచి దీక్షలో ఉన్నాను, నలభై సంవత్సరాల నుంచి పర్యటన ఉన్నాను. నిన్న పొద్దున్న వరకు వర్షంలో గోవాలో ఉన్నాను. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి నాకు రూపాయి లేదు. మా మధ్యలో ఒకరు కూర్చున్నారు ఇక్కడ, నాగిరెడ్డి కూడా సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు. వారు డబ్బులు నా బ్యాంకులో వేస్తే ఇక్కడ దాకా ఈ కార్యక్రమానికి వచ్చాను. విశ్వాసం కావాలి కాబట్టి పరిపూర్ణమైన విశ్వాసం ఆ భగవంతుడి మీద ఉండాలి. చరితలోని సారమిదే, చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని ఉన్న మూలమిదే. తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం, వందే మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం తల్లి వందనం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం తల్లి వందనం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే వందే మాతరం, వందే మాతరం. తల్లి వందనం, భూతల్లి వందనం. మనలోని అనైక్యత సంస్కార విహీనత ఆశరాగాధికారం అందుకొనిరా. విద్వేషము రగిలించి విభజించి పాలించే విచ్ఛిన్నం తలపెట్టె ఫిరంగి మూకరా. బ్రిటిషు విషపు తంత్రానికి విరుగుడు మంత్రం వందే మాతరం, వందే మాతరం. తల్లి వందనం, భూతల్లి వందనం.
ఎన్నాళ్ళీ వేదన, ఎన్నేళ్ళీ రోధన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా. విశ్వశాంతి వారధివై, విశ్వానికి సారథివై, విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై, విజయ శంఖమెత్తు దురుభువన బోంతరం. వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం అంటోంది తరం. బోలో భారత్ మాతా కీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ. కులం మీదని ఎవరిని అడగొద్దనుకున్నా, కాలం మారిందని చెప్పొద్దనుకున్నా, కుల మతాలకు అతీతంగా బ్రతకాలనుకున్నా, కూల్గా జీవితం గడపాలనుకున్నా, కంటి చూపు తగ్గిందని బాధపడొద్దనుకున్నా, కంటికి రెప్పలాగా అందరినీ కాపాడాలనుకున్నా, కర్పూరంలాగా అగ్నిలో పలిసిపోవాలనుకున్నా, కాపురం అందరిది బాగుండాలనుకున్నా, కన్న తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్నా, కొన్న వస్తువులపై వ్యామోహం పెంచుకోవద్దనుకున్నా, కొంటే స్వదేశీ వస్తువులే కొనాలనుకున్నా, కంటే ఛత్రపతి శివాజీ లాంటి పుత్రుని కనమని భారతీయ తల్లులో విన్నపిస్తున్నా, కర్మభూమి భారతదేశంలో పుట్టినానని గర్వపడాలనుకున్నా, కర్మ భక్తి జ్ఞానాన్నిచ్చే భగవద్గీతను అందరి చూ చేతుల్లో చూడాలనుకున్నాను. ఈ జన్మ సార్థకం కావాలి అంటే భగవద్గీతను చదవాలి, తల్లిదండ్రులను గౌరవించాలి. కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అనమాట. కాబట్టి ఆ తల్లిదండ్రులను శ్రద్ధగా ఇస్తూ గురువులు చెప్పింది వింటూ మన జన్మని సార్థకం చేసుకుందాం. గురు శైలజ గారు, శ్రీమతి శైలజ గారు, శాలిని రమేష్ గారు ఇంత చక్కటి కార్యక్రమంలో మాకు పాల్గొనే అవకాశం ఇచ్చారు.
శాలిని.
నేను గోవా నుంచి ఎప్పుడో వీరిని రిఫ్లెక్షన్ అమోఘాన్ని ఒకటి కలవాలని నా కోరిక ఎప్పటి నుంచో ఉండేది. అనుకోకుండా ఆ కరపత్రం చూడంగానే వారు నా పక్కనే ఉన్నారు. ఈరోజు నా పక్కనే వారు వచ్చా ఉన్నారు కాబట్టి చాలా ఆనందపడుతున్నాను. మీ పేరు రాజేశ్వరి గారు అంటే సకల అందరూ దేవతా స్వరూపులం అండి. మన స్వరూపం మనకు తెలియదండి. నేను పంతొమ్మిది వందల మిర్జా తొంభైలో మిర్జాపూర్ జైల్లో ఉన్నానండి. నాకు మూడు రోజులు తిండి దొరకలేదండి. మా నాన్నగారు చనిపోయారండి ఇక్కడ. అప్పుడు అలాంటి సమయంలో కవిత్వం రాశానండి. తిండి దొరకలేదని బాధపడొద్దు అనుకున్నా, తిండి దొరకలేదని బాధపడొద్దు అనుకున్నా, తొండి ఆట ఆడొద్దు అనుకున్నా, తాడుగొండు ఆంజనేయ స్వామిని నమ్ముకున్నా, తోడు బడ్డలో ఉన్న భగవంతుని పెట్టుకొని తిరగాలనుకున్నా, తిరగని ఊరు తిరగాలనుకున్నా, తరగని ఆస్తిని సంపాదించాలనుకున్నా, తిరిగి తిరిగి అలసిపోవద్దనుకున్నా, తిరిగి రాని ఊరు చేరాలనుకున్నా, తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్నా, తల్లి భారతమాత సేవలో ఉండాలనుకున్నా, తండ్రి బాటలో నడవాలనుకున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తీర్పు అయోధ్యది వచ్చే వరకు నిద్రపోవద్దనుకున్నా, త్రికరణ శుద్ధితో భారతీయుల సేవలో ఉండాలనుకున్నా, త్రివర్ణ పతాకాన్ని పాకిస్తాన్లో ఎగరేయాలనుకున్నాను రాసిన.
కాబట్టి మీరందరూ చాలా శ్రద్ధగా విన్నారు, చాలా చాలా సంతోషం. మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా ఒక అవకాశం ఉంటే మాట్లాడుకుందాం. నేను మాట్లాడుతూ వెళ్తే ఎంతసేపు అయినా మాట్లాడతాను, నా గొప్పతనం కాదన్నమాట, ఆ గురు కృప అన్నమాట. కాబట్టి అందరికీ ఆ గురు కృప రావాలంటే శ్రద్ధాభక్తి కావాలి. శాలిని రమేష్ గారికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, వేదికపై ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రామారావు గారు నన్ను ఇక్కడ పిలిచారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు.